నమస్తే, welcome to our channel. మొన్నటిదాకా మంగళగిరి అంటే కాంగ్రెస్ కమ్యూనిస్టులకు కంచుకోట. ఆ తర్వాత వైసీపీ వరుసగా విజయాలు నమోదు చేస్తూ వస్తోంది. అలాంటి స్థానం నుండి తిరుగులేని మెజారిటీతో విజయం దక్కించుకున్నారు టీడీపీ యువనేత లోకేష్. మంగళగిరి అంటే టీడీపీకి కొరుకుడు పడని కొయ్య అనే నానుడి నుంచి లోకేష్ కోటగా మార్చుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. 2019 ఎన్నికల్లో లోకేష్ ఇక్కడి నుంచి పోటీ చేసి వైసీపీకి గట్టి పోటీనిచ్చి ఓటమి పాలయ్యారు. ఇంకొకరైతే ఈ ఓటమితో మంగళగిరిని వదిలి పరారయ్యేవారేమో. అయితే లోకేష్ అందుకు భిన్నంగా అడుగులు వేశారు. ఓడినా గెలిచినా తాను మంగళగిరిని వీడేది లేదని తేల్చి చెప్పారు. తనతో పాటు పార్టీ ఓటమి పాలై కష్టాల్లో పడినా లోకేష్ మాత్రం మంగళగిరిని వీడలేదు. నిత్యం మంగళగిరిలో ఉంటూ అక్కడి జనానికి దగ్గరయ్యారు. ఇంటింటికి తిరిగారు. తానేంటో చూపించారు. తన వైఖరేంటో తెలియజేశారు. ఇక మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించి విజయ బావుటా ఎగురవేశారు. రానున్న ఎన్నికలే కాదు, రాజకీయాల్లో ఉన్నంత కాలం ఇక మంగళగిరిని వదిలే ప్రసక్తే లేదని లోకేష్ తేల్చి చెప్పారు. ఇక ఫలితంగా నిన్నటిదాకా మంగళగిరిలో వైసీపీ నేతలుగా ఓ వెలుగు వెలిగిన నేతలంతా ఇప్పుడు లోకేష్ జట్టులో చేరిపోతున్నారు. వాస్తవానికి మంగళగిరిలో చేనేత కార్మికులు ఎక్కువ. ప్రతి ఎన్నికల్లో వారి ఓట్లే విజయాన్ని నిర్దేశిస్తున్నాయి. ఇక అదే సామాజిక వర్గానికి చెందిన మురుగుడు హనుమంతరావు కుటుంబం కూడా వైసీపీలోనే ఉండిపోయింది. అంటే మొత్తంగా చేనేత సామాజిక వర్గం అంతా వైసీపీలోనే ఉందన్న భావన కలిగింది. ఇదే భావనతో సాగిన వైసీపీ అధినేత జగన్ మొన్నటి ఎన్నికల్లో తన సామాజిక వర్గానికి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి హ్యాండ్ ఇచ్చేసి మురుగుడు ఫ్యామిలీకి టికెట్ ఇచ్చారు. అంతేకాకుండా మురుగుడు ఫ్యామిలీని బరిలోకి దింపిన జగన్ మహిళా చేత లోకేష్ ను ఓడించాలని ప్లాన్ వేశారు. ఓవైపు జగన్ కుయుక్తులను గమనిస్తూనే సాగిన లోకేష్ నేతలు వైసీపీలోనే ఉన్న చేనేతల్లోని మెజారిటీ ఓటర్లను తన వైపు తిప్పుకోగలిగారు. జగన్ ప్లాన్ను చిత్తు చేసి రికార్డు మెజారిటీతో విజయం సాధించారు. లోకేష్ సాధించిన విజయంతో చేనేత నేతలు పునరాలోచనలో పడిపోయారు. ఎన్నికల్లో జగన్ ఇచ్చిన ఉత్సాహంతో చురుగ్గానే కదిలిన మురుగుడు ఫ్యామిలీ ఎన్నికలు ముగిసినంతనే అడ్రస్ లేకుండా పోయింది. సీనియర్ అయిన హనుమంతరావు నియోజకవర్గంలోని తాజా పరిస్థితులను బేరీజు వేసుకుని టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక జగన్ అనుంగుడు ఆర్కే నియోజకవర్గంలో తమ ఆటలు సాగవని ఓ నిర్ధారణకు వచ్చి ఏకంగా రాజకీయ సన్యాసం తీసుకున్నారు. ఈ కారణంగానే ఆయన పార్టీ కార్యక్రమాల్లో అస్సలు కనిపించడం లేదు. అంటే వైసీపీకి ఇప్పుడు మంగళగిరిలో జెండా మోసే నేతే లేరన్నమాట. జగన్ నివాసం ఉంటున్న మంగళగిరిలోనే వైసీపీకి ఈ తరహా పరిస్థితి దాపురించడం నిజంగానే ఆసక్తికరంగా మారింది. Why not 175 అంటూ జబ్బలు చరుచుకున్న జగన్ ఇప్పుడు లోకేష్ కొట్టిన దెబ్బకు తాను నివాసం ఉంటున్న నియోజకవర్గంలో చేతులెత్తేక తప్పలేదన్నమాట.